ప్రకాశం జిల్లా పుల్లల చెరువులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు వెంకట ప్రభుజీ మరియు స్కూల్ చైర్మన్ కొలుకులూరి కిట్టయ్య ఆధ్వర్యంలో mega parents teachers meet three point O కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు వెంకట ప్రభుజీ, చైర్మన్ కొలుకులూరి కిట్టయ్య, పుల్లల చెరువు మండల టీడీపీ కన్వీనర్ పోట్ల గోవింద్ మాట్లాడుతూ విద్యార్థి చదువు, వ్యక్తిత్వ వికాసం, భవిష్యత్తుపై తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు సమాన బాధ్యత వహించాలి. పిల్లలు క్రమం తప్పని హాజరు, శ్రద్ధ, క్రమశిక్షణ పాటించేలా ఇంటి నుంచే దృష్టి పెట్టాలి. ఆధునిక పోటీ ప్రపంచంలో విద్య ప్రధాన సాధనం కావడంతో విద్యాభివృద్ధి కోసం కలిసి పనిచేయాలని వెల్లడించారు. అదేవిధంగా స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో విద్యార్థులు రూపొందించిన విద్యాశాస్త్ర కళా ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. పాఠశాలలో జరుగుతున్న mega parents teachers meet three point O కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనలను నాయకులు, అధికారులు, తల్లిదండ్రులు స్వయంగా పరిశీలించి ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొని స్టాళ్లను వరుసగా సందర్శించారు. విద్యార్థులు తయారు చేసిన science models, art works, project reports, innovative ideas గురించి విద్యార్థులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థుల సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెంచడంలో ఇలాంటి ప్రదర్శనలు ఎంతో సహాయపడతాయి. పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ అత్యవసరమని అతిథులు అభిప్రాయపడ్డారు.